Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసి, చాలామంది వీడియో చూసి లైక్ చేయకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్సు, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఆరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. Second quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఉంది. First quality top and top rate వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే ఈరోజు టాప్ రేట్ నాలుగు వందల రూపాయలు.